So dear friends, అందరికీ మన ఛానల్కు స్వాగతం. ఈరోజు one of the important topic child development and pedagogy కూడా ముఖ్యంగా లెర్నింగ్లో తీసుకున్నట్టయితే Transfer of Learning. ఈరోజు మనం తీసుకున్నది అభ్యసన బదలాయింపు, అభ్యసన బదలాయింపు రకాలు, అభ్యసన బదలాయింపు సిద్ధాంతాల గురించి ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. So transfer of learning and types of transfer of learning, theories of transfer of learning గురించి. సో టాపిక్లోకి వెళ్ళే ముందు ఎవరైనా మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా వేడుకుంటూ, సో ముఖ్యంగా మనం తీసుకున్నట్టయితే ట్రాన్స్ఫర్ ఆఫ్ లెర్నింగ్ లోపల తీసుకున్నట్టయితే ముఖ్యంగా ఇందులో శిశు వికాసం అభ్యసనం, చైల్డ్ డెవలప్మెంట్ అండ్ లెర్నింగ్ లోపల one of the important topic. అసలు అభ్యసన బదలాయింపు అంటే ఏంటి? ఫస్ట్ మనం ఉదాహరణగా మనం సైకిల్ నేర్చుకుంటాం. ఎవరైతే సైకిల్ నేర్చుకుంటామో సైకిల్ నేర్చుకున్న వ్యక్తికి మోపెడ్ నడపడం మనకు చాలా ఈజీ అవుతుంది, అవునా కదా? మోపెడ్ నేర్చుకోవడంలో సహాయపడుతుంది సైకిల్ నేర్చుకున్న విషయం. సో ఈ విధంగా ఏంది అంటే ఏదైనా ఒక విషయం నేర్చుకున్న విషయం లేదా నైపుణ్యం లేదా వైఖరి ఏదైనా కూడా ఇంకొక అంశం లోపట లేదా ఇంకొక వైఖరి లోపట చూపే ప్రభావాన్ని, అది ఏదన్నా కానివ్వండి, ప్రభావం చూపినట్టయితే చూపిన చూపే ప్రభావాన్ని మనం ఒక కోణంలో ఇప్పుడు ఏంటంటే అభ్యసన బదలాయింపుగా పేర్కోవడం అనేది జరుగుతుంది. మళ్ళొకసారి ఎగ్జాంపుల్ తీసుకుందాం. మనం మోపెడ్ నేర్చు మనం సైకిల్ నేర్చుకున్నాం. సైకిల్ నేర్చుకుంటే ఆటోమేటిక్గా మనకి ఏమవుతుందంటే మోపెడ్ నేర్చుకోవడంలో నేర్చుకునేటప్పుడు ఏమవుతుందంటే సహాయపడుతుంది. అంటే ఆల్రెడీ మనకు బ్యాలెన్స్ వచ్చు, జస్ట్ మనకి ఏంటంటే పెడల్స్ గిట్ ఉండవు, జస్ట్ మనం యాక్సిలేటర్ ఉంటుంది, బ్రేక్ ఉంటుంది, చూసుకొని మనం వెళ్ళిపోతాం. అదేవిధంగా ఫర్ ఎగ్జాంపుల్ టైప్ రైటింగ్ నేర్చుకున్నాం, మనం టైప్ రైటింగ్ వచ్చు, టైప్ రైటింగ్ కీ బోర్డ్ ఆపరేట్ చేస్తున్నాం. సో వాళ్ళకి ఎవరైతే టైప్ రైటింగ్ కీబోర్డ్ ఆపరేట్ చేస్తున్నాం మనకు కంప్యూటర్ కీబోర్డ్ ఆపరేట్ చేయడం సులభం అవుతుంది మనకు. సో ఆల్మోస్ట్ సిమిలారిటీస్ ఉంటాయి మనకు. ఈ విధంగా ఏదైనా ఒక విషయాన్ని నేర్చుకుంటాం, ఆ నేర్చుకున్న విషయం లేదా నైపుణ్యం లేదా అంశం ఇంకొక విషయం పైన నేర్చుకోవడం లోపల ఎలాంటి ప్రభావాన్ని చూపెడుతుందో దాన్ని ఏమంటారంటే అభ్యసన బదలాయింపుగా పేర్కోవడం అనేది జరుగుతుంది. ఈ అభ్యసన బదలాయింపు తీసుకుంటే ఒక విషయాన్ని నేర్చుకున్న వ్యక్తికి ఆ విషయం ఇంకొక విషయాన్ని నేర్చుకోవడంలో చూపే ప్రభావానికి అభ్యసన బదలాయింపు అని పేరు. ఇక నెక్స్ట్ రెండో అంశం ఏంటంటే అభ్యసన బదలాయింపు రకాలు, types of transfer of learning. ముఖ్యంగా అవి తీసుకున్నట్టయితే ఎన్ని రకాలంటే ఒకటి ధనాత్మక అభ్యసన బదలాయింపు, పాజిటివ్ ట్రాన్స్ఫర్ ఆఫ్ లెర్నింగ్. రెండవది రుణాత్మక అభ్యసన బదలాయింపు, నెగటివ్ ట్రాన్స్ఫర్ ఆఫ్ లెర్నింగ్. మూడవది శూన్య బదలాయింపు, జీరో ట్రాన్స్ఫర్ ఆఫ్ లెర్నింగ్. నాలుగవది ఏకపార్శ్వ బదలాయింపు, యూనిలాటరల్ ట్రాన్స్ఫర్ ఆఫ్ లెర్నింగ్. ఐదవది ద్విపార్శ్వ బదలాయింపు, బైలాటరల్ ట్రాన్స్ఫర్ ఆఫ్ లెర్నింగ్.
ఇందులో ఒక్కొక్క దాని గురించి చూద్దాం. ఒకటోది ఏంటంటే ధనాత్మక అభ్యసన బదలాయింపు లేదా పాజిటివ్ ట్రాన్స్ఫర్ ఆఫ్ లెర్నింగ్. ఇంతకుముందే మనం అనుకున్నాం అంటే ఒక అంశం ఒక నేర్చుకున్న అంశం ఇంకొక అంశం నేర్చుకోవడంలో సహాయపడినట్టయితే లేదా నైపుణ్యం సహాయపడినట్టయితే దాన్ని ఏమంటారంటే ధనాత్మక బదలాయింపు అంటారు. బెస్ట్ ఎగ్జాంపుల్ ఇంతకుముందు మనకు చెప్పింది అంటే సైకిల్ నేర్చుకున్నాం, అది మోపెడ్ నేర్చుకోవడంలో సహాయపడుతుంది. మనం టైప్ రైటింగ్ కీబోర్డ్ ఆపరేట్ చేసాం, తర్వాత కంప్యూటర్ కీబోర్డ్ ఆపరేట్ చేయడంలో సహాయపడుతుంది. దాన్నే మనం ఏమంటామంటే ధనాత్మక బదలాయింపు అంటారు. సో సైకిల్ నేర్చుకుంటే మోపెడ్ నేర్చుకోవడంలో సహాయపడుతుంది. ఇంగ్లీష్ వచ్చిన వ్యక్తికి, ఇంగ్లీష్ భాష నేర్చుకున్న వ్యక్తికి లాటిన్ భాష నేర్చుకోవడం చాలా సులభం అని చెప్తారు. అదేవిధంగా మ్యాథమెటిక్స్ వచ్చిన వ్యక్తికి ఫిజిక్స్ నేర్చుకోవడం లోపల ఫిజిక్స్లో ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడంలో సహాయపడుతుంది అంటారు. అదేవిధంగా బాటనీ లోపల కొన్ని సబ్జెక్ట్ సెల్ బయాలజీ ఉంది. సెల్ బయాలజీ లోపల బాటనీ లోపల ఒకవేళ కనుక తీసుకున్నట్టయితే జువాలజీ లోపల కూడా సెల్ బయాలజీ నేర్చుకోవడం చాలా ఈజీ అని చెప్తారు. సో ఈ రకంగా ఒక విషయం నేర్చుకుంటే అది ఇంకొక విషయం నేర్చుకోవడంలో సహాయపడినట్టయితే దాన్ని ఏమంటారంటే పాజిటివ్ ట్రాన్స్ఫర్ ఆఫ్ లెర్నింగ్ లేదా ధనాత్మక బదలాయింపు అంటారు. ఇంతకుముందు చెప్పుకున్నాం, టైప్ రైటింగ్ కీబోర్డ్ ఆపరేట్ చేసిన చేసిన మనకు కంప్యూటర్ కీ కీబోర్డ్ ఆపరేట్ చేయడం సులభం అవుతుంది. ఇక రెండో అంశాన్ని తీసుకున్నట్టయితే రుణాత్మక బదలాయింపు, నెగిటివ్ ట్రాన్స్ఫర్ ఆఫ్ లెర్నింగ్. అంటే ఒక విషయం నేర్చుకున్న విషయం ఇంకొక విషయాన్ని నేర్చుకోవడం లోపల ఆటంకం కలిగిస్తుంది అక్కడ. ఫర్ ఎగ్జాంపుల్ కార్ డ్రైవింగ్ వచ్చిన వ్యక్తికి మామూలు ఏమని చెప్తారు అంటే ఫ్లైట్ ఏరోప్లేన్ డ్రైవ్ చేయడం అనేది ఫ్లైట్ ఏదైతే చేయడం అనేది కష్టమవుతుంది. ఎందుకంటే రెండిట్లో ప్రిన్సిపల్ చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏం చేస్తాం, షటిల్ ఆడతాం, మీకు తెలుసు. షటిల్లో బలంగా కొడతాం, కాకును బలంగా కొడతాం. మరి అదే మనం బాల్ బ్యాడ్మింటన్ ఆడేటప్పుడు ఏం చేస్తామంటే ఇది ఆడిన వ్యక్తి అక్కడ, ఇది వచ్చిన వ్యక్తి అక్కడ పోతే ఏంటంటే మామూలుగా చాలా కష్టమవుతుంది. ఎందుకోసం అంటే దాన్ని బ్యాలెన్స్గా బాల్ను చాలా బ్యాలెన్స్గా చేయాల్సి వస్తుంది. సో ఈ విధంగా ఒక ఏదైతే ఒక విషయాన్ని నేర్చుకుంటామో ఆ నేర్చుకున్న విషయం ఏంటంటే ఇంకొక విషయాన్ని నేర్చుకోవడంలో ఆటంకం కలిగిస్తే దాన్ని ఏమంటారంటే రుణాత్మక బదలాయింపు అంటారు. కారు నేర్చుకున్న వ్యక్తికి విమానం నేర్చుకోవడం కష్టమవుతుంది, అది నెగిటివ్గా పనిచేస్తుంది. షటిల్ ఆడిన వ్యక్తికి బాల్ బ్యాడ్మింటన్ ఆడడం కష్టం. ఫర్ ఎగ్జాంపుల్ తెలుగు రాసిన వ్యక్తికి ఉర్దూ రాయడం కష్టమైద్ది అంటారు, అది రివర్స్గా ఉంటుంది. అదేవిధంగా మన దగ్గర ఏంటంటే మామూలుగా రైట్ హ్యాండ్ అంటే డ్రైవింగ్ చూస్తాం, కార్ తీసుకుంటాం, కార్ తీసుకుంటే ఎక్కడ కూర్చుంటాం, రైట్ హ్యాండ్ డ్రైవ్. అదేవిధంగా యూఎస్ఏ అట అలాంటి దాంట్లో లెఫ్ట్ హ్యాండ్ డ్రైవ్ ఉంటుంది అన్నట్టు, right hand drive left hand drive అట్లా. సో అది రెండు అపోజిట్ కాబట్టి డ్రైవ్ చేయడం అనేది కష్టమవుతుంది అనేది భావన ఇక్కడ. ఇది రుణాత్మక బదలాయింపు అంటే ఏంటంటే ఏదైనా ఒక నేర్చుకున్న విషయం ఇంకొక విషయాన్ని నేర్చుకోవడానికి ఆటంకం కలిగిస్తుంది. ఇదేమో పాజిటివ్, ఇదేమో negative, negative transfer of learning ఇది దీన్ని. ఇక మూడోది తీసుకుంటే శూన్య బదలాయింపు అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఉదాహరణగా తీసుకుంటే మ్యాథమెటిక్స్ వచ్చిన వ్యక్తి మ్యాథమెటిక్స్ నేర్చుకుంటున్నాం, ఫుట్బాల్ ఆడడంలో ఏమైనా సహాయపడుతుందా? సహాయపడదు. పోనీ ఏమైనా ఆటంకపరుస్తుందా మ్యాథమెటిక్స్ వచ్చిన వ్యక్తికి? లేదు, ఉండదు. అంటే ఎలాంటి ప్రభావాన్ని చూపదు. అంటే ఒక విషయం నేర్చుకుంటాం, అది ఇంకొక విషయం నేర్చుకోవడం లోపల ఎలాంటి ప్రభావం అయితే పాజిటివ్ ఉండదు, నెగిటివ్ ఉండదు. అలాంటి ప్రభావం ఉండకపోయినట్టయితే ఏమని చెప్తారంటే నెగటివ్ ట్రాన్స్ఫర్ ఆఫ్ లెర్నింగ్ అంటారు. సో దీంట్లోకి వెళ్ళి ప్రీవియస్ ఇదివరకు ఒక బిట్ ఫ్రేమ్ అయింది. ఎట్లా ఫ్రేమ్ అయింది? రాజు అన్న ఒక విద్యార్థి మామూలుగా రవి క్రికెట్ సరిగా కొంచెం మామూలుగా బ్యాట్ సరిగా పట్టి ఆడలేకపోతున్నాడు. ఈయన పోయి ఏం చేస్తాడంటే ఆ టెక్నిక్ నేర్పాడు అతడికి. టెక్నిక్ నేర్పితే అప్పటికెళ్ళి బాగా నేర్చుకొని ఆడుతున్నాడు. సో ఇక్కడ ఏ రకమైన బదలాయింపు జరిగింది అని అడుగుతున్నాడు. అక్కడ ధనాత్మక బదలాయింప, రుణాత్మక బదలాయింప, శూన్య బదలాయింప, మామూలుగా చూసుకుంటే చూస్తాం మిగతా ద్వివార్ష బదలాయింపు అట్లా అడుగుతున్నాడు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ ఏమైంది అంటే ఏ రకమైన బదలాయింపు జరిగింది? రవి టెక్నిక్ నేర్పుతున్నాడు, అక్కడ అక్కడ జరిగిన బదలాయింపు ఏంటిది అంటే ఒక రకంగా ఆన్సర్ అక్కడ ఏమి ఉంది ఇవ్వడం జరిగింది అంటే మామూలుగా ఈ నాలుగు రకాల బదలాయింపు ఉంది, ఆలోచించండి మీరు కూడా. లేదా డైరెక్ట్ ఆన్సర్కి వెళ్తే అక్కడ ఎలాంటి బదలాయింపు జరగలేదు, మనం నేర్చుకున్న అంశమే. అంటే అక్కడ ఏంటంటే శూన్య బదలాయింపు, రవి ఇచ్చిన టెక్నిక్ వల్ల ఎలాంటి బదలాయింపు అంటే ఒక వ్యక్తిగా ఏ రకమైన బదలాయింపు కాదు అది. అక్కడ అక్కడ టెక్నిక్ నేర్పుతున్నాడే కానీ బదలాయింపు కాదు అది, ఈ రకం ఇందులో రాదు అది. ఏదైనా అది శూన్య బదలాయింపే. సో ఈ విధంగా గణితం నేర్చుకున్న వ్యక్తికి క్రికెట్ ఆడడంపై ప్రభావం ఉండదు, దీనికి దానికి సంబంధమే లేదు. ఇక నెక్స్ట్ ఎగ్జాంపుల్ తీసుకున్నట్టయితే నాలుగోది ఏక ఏకపార్శ్వ బదలాయింపు, unilateral transfer of learning. For example కుడి చేత్తో రాస్తున్న వ్యక్తి మామూలుగా అదే కుడి కాలుతో రాయడం అన్నట్టు. ఫర్ ఎగ్జాంపుల్ కుడి చేత్తో ఏదైతే ఉన్నదో ఆ నైపుణ్యం కుడి కాలుకు కుడి కాలుతోటి రాయగలగడం, దాని అంటే ఇటువైపున ఏకపార్శ్వ బదలాయింపు అంటారు. లేదా ఎడమ చేత్తో పనిచేసే వ్యక్తి ఎడమ కాలుతోటి పనిచేయగలగడం అన్నట్టు, దీన్ని ఏకపార్శ్వ బదలాయింపు అంటారు. కుడి చేత్తో వాసే రాసే వ్యక్తి కుడి కాలుతో వ్రాయగలగడం, ఎడమ చేత్తోటి చేసే వ్యక్తి ఎడమ కాలుతో చేయగలగడం, దాన్ని ఏమంటారంటే ఏకపార్శ్వ బదలాయింపు, యూనిలాటరల్ ట్రాన్స్ఫర్ ఆఫ్ లెర్నింగ్ అంటారు. ఇక ఐదోది తీసుకుంటే ద్విపార్శ్వ బదలాయింపు, bilateral transfer of learning. For example కుడి చేత్తో బాణం వేస్తున్నాడు, ఆయన ఎడమ చేత్తోటి కూడా బాణం వేయగలుగుతాడు. ఫర్ ఎగ్జాంపుల్ కుడి చేత్తో బ్యాట్ చేస్తున్నాడు, ఎడమ చేత్తోటి కూడా బ్యాట్ చేయడం అన్నట్టు. ఈ విధంగా మనం కుడి చేత్తోటి రాస్తాం, ఎడమ చేత్తోటి కూడా రాయగలగడం. సో ఇటు ఈ ట్రాన్స్ఫర్ని ఏమంటారంటే బైలాటరల్ ట్రాన్స్ఫర్ ఆఫ్ లెర్నింగ్. కుడి కాలుతోటి మామూలుగా ఫుట్బాల్ ఆడుతున్నాడు, ఎడమ కాలుతోటి కూడా బాల్ని తంతున్నాడు, రైట్ రైట్ కుడి కాలుతోటి ఎడమ కాలుతోటి. సో ఈ విధంగా దీన్ని ఏమంటారంటే ద్విపార్శ్వ బదలాయింపు. కుడి చేత్తోటి రాయగలిగే వ్యక్తి ఎడమ చేత్తోటి రాయగలగడం.
అదేవిధంగా కుడికాలతోటి బాల్ను తంతే ఎడమకాలతోటి కూడా బాల్ను తనగల చేయగలగడం అన్నట్టు. దాన్ని ఏమంటారంటే బైలాటరల్ ట్రాన్స్ఫర్ ఆఫ్ లెర్నింగ్ అంటారు. సో ఇండ్లకి వెళ్ళి సింపుల్గా బిట్స్ ఫ్రేమ్ అవుతున్నాయి. ఐడియా ఉంటే వాళ్ళు కళ్ళు మూసుకొని బిట్ చేయొచ్చు మనం. ఇక నెక్స్ట్ తీసుకుంటే అభ్యసన బదలాయింపు సిద్ధాంతాలు, theories of law theories of transfer of learning. ఇళ్ళకెళ్ళి కూడా సింపుల్గా బిట్స్ ఫ్రేమ్ చేస్తున్నాడు. ఏంటి చూద్దాం ఎన్ని సిద్ధాంతాలు అంటే, ఒకటి సమరూప మూలకాల సిద్ధాంతం, దీన్ని డెవలప్ చేసింది ఎవరంటే థార్నడైక్. ఇక రెండవది సాధారణీకరణ సిద్ధాంతం, థియరీ ఆఫ్ జనరలైజేషన్, దీన్ని డెవలప్ చేసింది చార్లెస్ జెడ్. మూడోది తీసుకుంటే సమగ్రాకృతికి సిద్ధాంతం, గెస్టాల్టియన్ ట్రాన్స్పోజిషన్ థియరీ. అదేవిధంగా ఆదర్శాల సిద్ధాంతం, థియరీ ఆఫ్ ఐడియల్స్, దీన్ని డెవలప్ చేసింది డబ్ల్యూసి బాగ్లే. అదేవిధంగా ఫార్మల్ డిసిప్లిన్ థియరీ, చాలా పురాతన సిద్ధాంతం. ఇవి ఈ రకంగా ఐదు సిద్ధాంతాలు ఉన్నాయి. Very very simple. మొదటిది ఏంటంటే సమరూప మూలకాల సిద్ధాంతం, దీన్ని డెవలప్ చేసింది ఎవరంటే థార్నడైక్. ఏమంటారంటే బెస్ట్ ఎగ్జాంపుల్, ఇక్కడ సిమిలారిటీస్, ఎక్కడైతే సిమిలారిటీ ఉండడంతో ట్రాన్స్ఫర్ అవుతుంది, బదిలీ అవుతుందని చెప్పారు థార్నడైక్. ఎగ్జాంపుల్ మనం టైప్ రైటింగ్ కీబోర్డు మనం ఏదైతే మనం చేస్తున్నామో దా ఈజీగా మనం ఏం చేస్తామంటే కంప్యూటర్ కీబోర్డ్ను ఈజీగా ఆపరేట్ చేస్తాం. ఎందుకు? సిమిలారిటీస్ ఉన్నాయి, కీబోర్డ్లో సిమిలారిటీస్ ఉన్నాయి. సో బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటి అంటే సమరూప మూలకాల సిద్ధాంతానికి ఎగ్జాంపుల్. అంటే ఇక్కడ సిమిలారిటీస్, పోలికలు అనేటివి కామన్గా ఉండడం వల్ల బదిలీ కావడం అనేది జరుగుతు జరుగుతుంది అనేది. దీన్ని డెవలప్ చేసింది ఎవరు? థార్నడైక్. ప్రీవియస్ క్వశ్చన్ డైరెక్ట్ అడుగుతున్నాడు, సమరూప మూలకాల సిద్ధాంతాన్ని డెవలప్ చేసింది ఎవరు? థియరీ ఆఫ్ ఐడెంటికల్ ఎలిమెంట్స్ ఎవరు డెవలప్ చేశారు? థార్నడైక్. రెండోది తీసుకుంటే సాధారణీకరణ సిద్ధాంతం, థియరీ ఆఫ్ జనరలైజేషన్. మనం న్యూటన్ థర్డ్ లా అంటాం, చర్యకు ప్రతిచర్య ఉంటుందంటారు. సో దాన్ని ఆధారంగా ఏం చేస్తామంటే క్రికెట్ బాల్ చూస్తారు కదా, క్రికెట్ క్యాచ్ బాల్ వస్తుంటుంది, ఒక బ్యాట్స్మెన్ కొడతాడు, మనం వేగంగా తీసుకొని క్యాచ్ తీసుకుంటాం బాల్ను. ఆ ఎంత వేగంగా వస్తుందో మనం దీని వేగంతో మనం క్రికెట్ బాల్ను తీసుకొని ఒడుపుగా, లేకపోతే చేతికి దెబ్బ తగులుతుంది. అంటే ఒక సూత్రాలు కనుక నేర్పినట్టయితే, ప్రిన్సిపల్స్ నేర్పినట్టయితే వాటిని అప్లై చేసుకుంటాం, నేర్చుకోవడంలో అప్లై చేస్తాం. ఉదాహరణ ఇక్కడ ఏమంటారంటే కాంతి వక్రీభవనం గురించి మనం నేర్పాం పిల్లలకు. ఇద్దరు గ్రూప్ ఆఫ్ చిల్డ్రన్స్ ఉన్నారు, ఒకరికేమో కాంతి వక్రీ వక్రీభవనాన్ని గురించి చెప్పాం, ఇంకొకరికి వక్రీభవన సూత్రాల గురించి చెప్పలేదు. సో నీటిలో ఉన్న చేపను కొట్టాలి. సో వాళ్ళు అప్పుడు ఏంటంటే నీటి మట్టాన్ని, నీటి మామూలుగా మట్టం మార్చినప్పుడు ఇద్దరు కొడుతున్నారు, నీటి మట్టాన్ని మార్చినప్పుడు ఎవరైతే వక్రీభవన సూత్రాలను నేర్చుకుంటారో వాళ్ళు సులభంగా మామూలుగా ఆ నీటిలోని చేపను కొట్టగలడం జరిగింది. కారణం ఏంటంటే అందులో కూడా ఉన్న జనరలైజేషన్, థియరీ ఆఫ్ జనరలైజేషన్ అంటే సూత్రాలను ఏవైతే సిద్ధాంతాలు ఉంటాయో అవి నేర్చుకున్నారో వాటిని అది కామనైజ్ చేయడం అనే దానికే కింద వస్తుంది. కాంతి వక్రీభవనం గురించి నేర్చుకున్న విద్యార్థి నీటిలో గల చేపను నీటి మట్టం మార్చిన బాణంతో కొట్టగలగడం. అదేవిధంగా కార్ రిపేర్ చేసే వ్యక్తి జీపును, అంటే కార్ ఇంజన్ రిపేర్ చేసే వ్యక్తి జీప్ ఇంజన్ను కూడా సులభంగా రిపేర్ చేయగలగడం.
ఎందుకంటే ప్రిన్సిపల్స్ సేమే ఉంటాయి, ప్రిన్సిపల్స్ సేమే ఉంటాయి, ఒకే రకంగా ఉంటాయి. సో దీన్ని ఏమంటారంటే సాధారణీకరణ సిద్ధాంతం. దీన్ని డెవలప్ చేసింది ఎవరు? Charles Z. Example ఇచ్చి ఇదేంటిది అని అడగవచ్చు. క్రికెట్ బాల్ ఒక వ్యక్తి మామూలుగా విద్యార్థి క్రికెట్ బాల్ను క్యాచ్ చేస్తున్నాడు సులభంగా, ఇట్లా చేతిని లాగి ఆ బాలు వేగంతో సమానంగా వెళ్ళి దాన్ని క్యాచ్ చేస్తున్నాడు. అది ఏ సూత్రం కింద వస్తుంది అంటే సాధారణీకరణ సిద్ధాంతం. లేదా టైప్ రైటింగ్ కీబోర్డు చేసిన వ్యక్తి కంప్యూటర్ కీబోర్డును సులభంగా ఆయన చేస్తున్నాడు, అది ఏ సూత్రం కింద వస్తుంది? సమరూప మూలకాల సిద్ధాంతం కింద వస్తుంది. ఎట్లన్నా బిట్ ఫ్రేమ్ కావచ్చు. అదేవిధంగా నెక్స్ట్ ఏంటంటే సమగ్ర ఆకృతి సిద్ధాంతం, గెస్టాల్ట్ సిద్ధాంతం, కోహ్లర్ మనకు తెలిసిందే. అంటే విడివిడిగా కాకుండా సమగ్రంగా చూడడం వల్ల సమస్య పరిష్కారం అనేది సమగ్రంగా చేయడం వల్ల భాగాల కన్నా వారి మొత్తానికే ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. దాన్ని గెస్టాలియన్ ట్రాన్స్పోజిషన్ థియరీ అని కూడా అంటారు. ఇక ఆదర్శాల సిద్ధాంతం, థియరీ ఆఫ్ ఐడియల్స్ను డెవలప్ చేసింది ఎవరంటే డబ్ల్యూసి బాగ్లీ. వీరు ఏమంటారంటే ఫర్ ఎగ్జాంపుల్ స్కూల్లో మనం పిల్లవాడికి పంక్చువాలిటీ నేర్పాం, నీట్నెస్, నీట్గా హ్యాండ్ రైటింగ్ రాయడం నేర్పాం, నీట్గా డ్రెస్సింగ్ ఉండడం నేర్పాం. తర్వాత బిడ్డ ఆఫీసర్ అయిన తర్వాత ఏ ఉద్యోగంలోకి వెళ్ళినా చాలా పంక్చువల్గా ఆఫీస్కి వస్తున్నాడు, పంక్చువల్గా టీచర్ వారు టీచర్ అయితే పంక్చువల్గా వస్తున్నాడు, చాలా నీట్గా ఉంటున్నాడు. అదేవిధంగా మర్యాద అంటే గౌరవం ఇచ్చి ఇతరులకు తోటి వ్యక్తులకు గౌరవం ఇచ్చి మామూలుగా మర్యాదగా మాట్లాడడం వారి టీచర్ నుంచి నేర్చుకున్నాడు. ఇవన్నీ ఎక్కడికి వెళ్ళినా జీవిత పర్యంతం అనేది ట్రాన్స్ఫర్ కావడం అనేది జరుగుతుంది. దీన్ని ఏమంటారంటే ఐడియల్స్, థియరీ ఆఫ్ ఐడియల్స్ అన్నారు. స్కూల్ లోపల పంక్చువాలిటీ, నీట్నెస్ నేర్చుకున్న విద్యార్థి ఆఫీసర్ అయిన తర్వాత కూడా పంక్చువాలిటీ, నీట్నెస్ను మెయింటైన్ చేయడం, దీన్ని ఏమంటారంటే ఆదర్శాల సిద్ధాంతం అంటారు. ఏవైతే ఐడియల్స్ ఉంటాయో వాటిని మనం ఎప్పుడైనా కూడా ఏ దశలో పెట్టినా కూడా బదిలీ కావడం అనేది జరుగుతుంది. అదే రకంగా ఫార్మల్ డిసిప్లిన్ థియరీ అంటారు. ఇది పురాతన సిద్ధాంతం. అంటే పూర్వ పూర్వకాలం ఏమని నమ్మేవారంటే మామూలు ఒక వ్యక్తికి భాష, గణితం, తర్కశాస్త్రం ఈ ఈ మూడు కనుక నేర్పినట్టయితే మొత్తం ఇక అన్నీ వస్తాయి, సులభంగా మిగతా అంశాలు నేర్చుకుంటాడు అనేసి ఉండే ఓల్డ్ ఓల్డ్ థియరీ అది. దాన్ని ఏమంటారంటే ఫార్మల్ డిసిప్లిన్ థియరీ అంటారు, పురాతన సిద్ధాంతం. మ్యాథమెటిక్స్, లాంగ్వేజ్, లాజిక్లో ట్రైనింగ్ ఇస్తే మిగతా సబ్జెక్టులన్నీ సులభంగా వస్తాయి. సో ఈ విధంగా అభ్యసన బదలాయింపు సిద్ధాంతాలు ఐదు రకాలు. ఒకటేమో సమరూప మూలకాల సిద్ధాంతం, దీన్ని డెవలప్ చేసింది థార్న్డైక్. రెండోది సాధారణీకరణ సిద్ధాంతం, theory of generalization, Charles Z Z. అంటే ప్రిన్సిపల్స్ నేర్పుతాం, సూత్రాలను నేర్పితే ఆ సూత్రాల హెల్ప్ తోటి వాళ్ళు చేయగలుగుతారు. సమగ్రాకృతి సిద్ధాంతాన్ని డెవలప్ చేసింది గెస్టాల్టీ అండ్ ట్రాన్స్పోజిషన్ థియరీ అంటారు. నాలుగోది ఆదర్శాల సిద్ధాంతాన్ని డెవలప్ చేసింది W C Bagley. Formal discipline theory అంటే ఓల్డెస్ట్ థియరీ ఇది. ఇక సిద్ధాంతాలు ఇవి ఇవి సిద్ధాంతాలు రకాలు: పాజిటివ్ ట్రాన్స్ఫర్ ఆఫ్ లెర్నింగ్, రుణాత్మక బదలాయింపు, ధనాత్మక బదలాయింపు, శూన్య బదలాయింపు, ఏకపార్శ్వ బదలాయింపు, ద్విపార్శ్వ బదలాయింపు. So thank you for watching this video. Kindly subscribe for our channel. మీకు వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి కూడా దయచేసి వీడియో షేర్ చేయండి. Thank you అండి. Thank you very much.